నిత్య జీవితంలో రోజుకో కొత్త సమస్యలు మనకు సవాళ్లు విసురుతుంటాయి. వాటిని పరిష్కరించేందుకు వినూత్న ఆవిష్కరణలు రూపొందిస్తున్నారు నేటి తరం. అలానే విజయవాడలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి పాలిటెక్ ఫెస్ట్ విద్యార్థుల సృజనాత్మకతకు అద్దం పట్టింది. వివిధ సమస్యలకు చెక్ పెడుతూ తమదైన ప్రాజెక్టులు ప్రదర్శించి అందరి ప్రశంసలు అందుకున్నారు ఈ విద్యార్థులు.
విజయవాడలో జరిగిన పాలిటెక్ ఫెస్ట్లో నిత్యం జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేశారు విద్యార్థులు. ప్రాంతీయ స్థాయిలో 1500 ప్రాజెక్టులు ఎంపిక కాగా రాష్ట్ర స్థాయిలో 240 ప్రాజెక్టులు తుది ప్రదర్శనలో పాల్గొన్నాయి. ఇందులో ఒక్కో ప్రదర్శన మరో ప్రదర్శనకు పోటీ పడేలా విద్యార్థులు కొత్త కొత్త ప్రాజెక్టులను రూపొందించారు. ప్రమాదంలో కాళ్లు చేతులు కోల్పోయిన వారి కోసం low cost motorised food feeder for limb less అనే పరికరం రూపొందించారు కుప్పం ప్రభుత్వ పాలిటెక్నిక్ విద్యార్థి. చేతులు లేనివారు భుజం కదలికలతో 4 డైరెక్షనల్ గేర్ సాయంతో ఆహారం తీసుకోవడం దీని ప్రత్యేకత. నిక్ వుజిసెక్ స్ఫూర్తితో ఈ పరికరం చేశామని చెబుతున్నారు ఈ విద్యార్థులు.
మిషన్ పేరు వచ్చి లో cost motorised food feeder for limbless. ఇప్పుడు మన సమాజంలో చాలా మందికి చేతులు కాళ్ళు రెండు లేకపోవడం వల్ల వాళ్ళు ఎటువంటి పని చేయాలన్నా ఇంకొకరిని ఆధారపడుతున్నారు. కనీస అవసరాలంటే ఆహారం తినడం కానీ, నీళ్లు తాగడం అన్నా, లేదా ఫైర్ యాక్సిడెంట్ ఇంకా తప్పించుకోవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఇలాంటి సింపుల్ బేసిక్ నీడ్స్ కోసం ఇంకొకరిని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేము ఈ మిషన్ ని లో కాస్ట్ లో తయారు చేసాము. దీని ఎన్విరాన్మెంట్ లో ఉండే వేస్ట్ మెటీరియల్స్ అన్ని కలెక్ట్ చేసి దాంట్లో రీయూజ్ చేసింది మిషన్ ఇది. అలాంటి చేతులు కాళ్ళు రెండు లేని వారు పీపుల్స్ వచ్చి వాళ్ళకి షోల్డర్ బోన్స్ అనేది మూవ్మెంట్ గా ఉంటుంది, ఆ భుజ ఎముక అనేది. దాన్ని బేస్ చేసుకుని ఈ 4 డైరెక్షనల్ గేర్ అనేది మేము ఓన్ మేడ్ లో మేక్ చేసినాము. ఇలాంటి మిషన్స్ ఎక్కువ రేట్ అంటే 50 lakhs, 25 lakhs అని బయట దేశంలో ఎక్కువ ఉండడం వల్ల ప్రతి పీపుల్స్ అనేది కొనుక్కోలేకపోతున్నారు. అంటే చాలా మంది పేదవాళ్ళు ఉండడం కాబట్టి వాళ్ళ కోసమే ఈ మిషన్ అనేది మేము మేక్ చేసినాము. సరౌండింగ్ లో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని డిటెక్ట్ చేసి వాళ్ళ ముందు ఉండి ఈ డోర్ లో ఉండే వాటర్ ని స్ప్రింకిల్ చేసి వాళ్ళని రక్షిస్తుంది. దీని ద్వారా వాళ్ళు ఇంకొకరిని ఆధారపడాల్సిన అవసరం లేదు.
ఆపత్కాలంలో అమ్మాయిలకు అండగా ఓ పరికరం రూపొందించారు విజయనగరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు. రాత్రి సమయాల్లో ఒంటరిగా ఉన్నప్పుడు మహిళల స్వీయ రక్షణకి ఈ స్టెన్ గన్ పరికరం ఉపయోగపడుతుందని విద్యార్థులు పేర్కొన్నారు. బటన్ ప్రెస్ చేయగానే విద్యుత్ షాక్కు ఆగంతకులు పరారయ్యేలా దీనిని తయారు చేశారు.
దీని అడ్వాంటేజ్ ఏంటంటే నైట్ టైంలో అంటే కానీ ఎప్పుడైనా అమ్మాయిలు కానీ ఎవరైనా ఎక్కడైనా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు దీని ద్వారా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలరు వేరే వాళ్ళ నుంచి. ఒక సింపుల్ బటన్ ప్రెస్ చేయగానే ఒక చిన్న స్పార్క్ లాంటి వోల్టేజ్ అనేది డ్రాప్ పడుతుంది. సో అది అనేది హై వోల్టేజ్ బయటకు వస్తుంది కాబట్టి ఎదుటి వాళ్ళకి అది టచ్ చేసినప్పుడు వాళ్ళలో చిన్న జలక్ అనేది పుడుతుంది, వారికి అనేది షాక్ కొడుతుంది ఎదుటి వారికి అనేది.
అక్రమంగా తీగలు వేసి విద్యుత్ వాడుతూ ప్రభుత్వానికి నష్టం కలిగిస్తున్నారు కొందరు వ్యక్తులు. దానికి అడ్డుకట్ట వేసేలా పవర్ టెస్ట్ డిటెక్షన్ పరికరం రూపొందించారు విజయవాడ ప్రభుత్వ పాలిటెక్నిక్ విద్యార్థులు. బ్లూటూత్ సెన్సార్లు, కరెంటు సెన్సార్ల సాయంతో ఎక్కడ చోరీ జరిగిందో ఆ ప్రాంతం లొకేషన్ చూపిస్తూ అలారం మోగుతుందని చెబుతున్నారు విద్యార్థులు.
ఈ కరోనా నుంచి 2021 సంవత్సరం నుంచి 2024 సంవత్సరం వరకు 1,04,000 కోట్ల కరెంట్ పవర్ అనేది దౌర్జన్యంగా దొంగలించడం అనేది జరిగింది సార్. ఇలాంటి దొంగతనాలను ఆపడానికే మనం ఈ పవర్ థెఫ్టింగ్ డిటెక్షన్ అనే దాన్ని తీసుకొని వచ్చాం. మన గవర్నమెంట్కి చాలా యూజ్ అవుతుంది సార్. కొన్ని కొన్ని చేపల చెరువులో ఇలాంటి దొంగతనాలు జరుగుతుంటాయి. ఆ లొకేషన్ కూడా యూజ్ చేయడం వల్ల మన లైన్ మ్యాన్కి ఇంకా easy way to find out. Equipment ఏమేమి వాడామంటే మైక్రో కంట్రోలర్, ఆర్డినోస్, you know వాడాం సార్. యూనోలు రెండు పక్కల డిస్ట్రిబ్యూషన్ ఎండ్లోని అలాగే కన్జ్యూమర్ ఎండ్లోని ఆర్డినోలు వాడి బ్లూటూత్ సెన్సార్ కాకుండా ఈథర్నెట్, క్లౌడ్ ఏదైనా వాడుకోవచ్చు. మన కాస్ట్ ఎఫిషియన్సీ వల్ల మనం బ్లూటూత్ సెన్సార్లు వాడుకున్నాం సార్. కరెంట్ సెన్సార్లు వాడి కరెంట్ సెన్సార్ ఏం చేస్తుందంటే ఇన్పుట్ కరెంట్, అవుట్పుట్ కరెంట్ రెండు కరెంట్ని మెజర్ చేసుకుంటుంది. Power theft, no power theft అని డిస్ప్లేలో ప్లే అవుతుంది. ఎప్పుడైతే output current not equal to input current, input current will be raise, అప్పుడు మనకి డిస్ప్లేలో ఏమవుతుందంటే పవర్ థెఫ్ట్ అని చూపించి బజర్ అనేది మోగుతుంది సార్.
శరీరంలో ఏవైనా ఎముకలు విరిగిపోతే అల్యూమినియం, టైటానియంతో తయారు చేసిన పరికరాలు లోపల అమర్చుతుంటారు. ఇవి కాస్త ఇబ్బంది. వీటిని మళ్లీ తీయాలన్నా కష్టమే. ప్రత్యామ్నాయంగా customized biological implants by 3D printing విధానం రూపొందించారు విశాఖకు చెందిన విద్యార్థులు. హైడ్రాక్సీ హెపటైట్, పాలీలాటిక్ యాసిడ్తో కలిసి కృత్రిమ పరికరాలు తయారు చేయవచ్చని, ఇవి శరీరంలో కూడా కలిసిపోతాయని, ఎలాంటి ఇబ్బందులు ఉండవని విద్యార్థులు చెబుతున్నారు. ఇప్పుడున్న బిజీ జీవితంలో కూరలు వండుకోవడం ఇబ్బందిగా భావిస్తారు చాలామంది. దీనికి పరిష్కారంగా ఆటోమేటిక్ కర్రీస్ ప్రిపేర్ యంత్రం తయారు చేశారు కాకినాడ ప్రభుత్వ పాలిటెక్నిక్ విద్యార్థులు. కూర వండటం పూర్తయ్యాక సెల్ ఫోన్కు మెసేజ్ పంపిస్తుంది. గ్యాస్ లీకేజీ వంటి సమస్యలు ఎదురైనప్పుడు కూడా ఆటోమేటిక్గా సందేశాన్ని పంపిస్తుందని విద్యార్థులు వివరించారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం సోలార్ ప్యానెల్తో నడిచే సరికొత్త యంత్రాన్ని తయారు చేశారు రాయదుర్గం విద్యార్థులు. Solar powered multipurpose low cost smart wheel chair for physically challenged persons పేరుతో ఈ పరికరం రూపొందించారు. సోలార్ పవర్ సాయంతో వీల్ చైర్ ముందుకు వెనక్కు నడుస్తుంది. సెల్ ఫోన్ వాయిస్ కమాండ్ ద్వారా పనిచేస్తుందని విద్యార్థులు తెలిపారు.
ఇది ఫిజికలీ ఛాలెంజ్ పీపుల్కి అండ్ ఓల్డ్ పీపుల్కి చాలా కష్టపడుతుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుంది. అండ్ బెడ్ చేంజ్ చేయడం కానీ, వాష్రూమ్కి వెళ్ళడం కానీ, హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కానీ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. సో దానివల్ల వాళ్ళ లైఫ్ మీద హోప్ని కోల్పోతుంటారు. మేము ఆ హోప్ని తిరిగి ఇవ్వడం కోసమే చాలా తక్కువ బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. టాయిలెట్ ఫీచర్ సార్, దీనికి చాలా ఇబ్బంది పడుతుంటారు వెళ్ళడానికి, తీసుకురావడానికి, ఒకరిని ఎవరో ఒకరిని తోడు తీసుకెళ్ళాలి. అందుకని మేము దీనికే ఫిక్స్ చేసాం కింద. సో అబ్జర్వ్ ప్యాడ్స్ ఉంటాయి, విత్ ఇన్ అవర్స్లో దాన్ని తీసేయచ్చు, స్మెల్ అలాంటిది రాదు, జెల్గా చేంజ్ చేసుకుంటుంది. And joystick automatic motion, just ఒక వేలు పని చేసినా జస్ట్ మోషన్ చేసుకుంటూ బ్యాక్ అండ్ ఫ్రంట్ వెళ్ళొచ్చు. అండ్ ఒకవేళ చేతులు లేవు, నర్వస్ ప్రాబ్లం, ఏం పని చేయట్లేదు, వాయిస్ మాత్రమే వస్తుంది, అలాంటప్పుడు ఒక మొబైల్ ఇక్కడ అటాచ్ చేసాము. మొబైల్ పెట్టుకొని వాయిస్ కమాండ్ ద్వారా అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ కానీ ఇలా అంటే అది రన్ అవుతుంది. టైం ఉండదు కాబట్టి ఆ స్ట్రోక్ అలాంటివి వచ్చినప్పుడు జస్ట్ ఇలా క్లిక్ చేయగానే విత్ ఇన్ సెకండ్స్లో అలర్ట్ వెళ్తుంది అండ్ GPS location వెళ్తుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మేము కోడ్ చేసాము, ఎవరెవరు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి.
తాము రూపొందించిన పరికరాలు జనబాహుళ్యంలోకి వెళ్లాలని ఈ విద్యార్థులు కోరుకుంటున్నారు.